నమస్తే రైతు మిత్రులారా, welcome to our channel Trending Farming with Mini Tractor. ఈరోజు నేను మన manual seed డ్రిల్లర్తో మొక్కజొన్న విత్తనాలు విత్తడానికి వెళ్ళాను. ఈ సీడ్ డ్రిల్లర్తో మనకి విత్తనాలు చాలా బాగా పడతాయి. దీనికి 7 పళ్ళు మాత్రమే పెట్టాము. ఈ సీడ్ డ్రిల్లర్తో ఒక మనిషి రోజుకు 2 నుంచి 3 ఎకరాల విత్తనం విత్తుకోవచ్చు. ఇది సింగిల్ మిషన్ కాబట్టి డ్రిప్ వైర్కి ఒకవైపున ఒకసారి, ఇంకో వైపున ఇంకోసారి తిరగవలసి వస్తుంది. అదే డబుల్ మిషన్ అయితే ఒక డ్రిప్ వైర్కి ఒకటేసారి అయిపోతుంది. అదేవిధంగా ఈ పొలంలో రాళ్ళు ఎక్కువగా ఉండటం వల్ల కొంచెం పని స్లో అవుతుంది. ఇంకా రాళ్ళ వల్ల విత్తనం ఒక్కో చోట పైన పడుతుంది. అందుకే మనం ఆ రైతుతో రాళ్ళు మధ్యలో సెంటర్లోకి వేపించాము. అలా వేపించిన తర్వాత విత్తనాలు పైన పడకుండా బాగానే పడుతున్నాయి. ఈ సీడ్ డ్రిల్లర్తో మనం దగ్గర దగ్గరగా 12 నుంచి 13 రకాల విత్తనాలు పెట్టుకోవచ్చు. వీటి యొక్క పళ్ళ అడ్జస్ట్మెంట్ కూడా 2 నుంచి 12 వరకు పెట్టుకోవచ్చు. మనం విత్తుకునే పైరుని బట్టి వీటి అడ్జస్ట్మెంట్ను పొడిగించుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.